అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో చూసినట్టయితే శివజ్యోతి నగర్ షాప్ నెంబర్ 47 అక్కడ చాలామంది రేషన్ బియ్యం కోసం పడుగాపులు కాసినటువంటి దృశ్యాన్ని మన ఆంధ్రజ్యోతి పేపర్లో వేయడం జరిగింది. అలానే ఆంధ్రజ్యోతి పేపర్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు కూటమి ప్రభుత్వానికే కొమ్ము కాయకుండా ఇట్లా ప్రజల పక్షాన కూడా మీరు వెలుగులోకి తీసుకొని వస్తున్నారంటే మీకు చాలా ధన్యవాదాలండి. నిన్న చూసిన సంఘటనను రేషన్ బియ్యం జీవకోన ప్రాంతంలో చాలా రోజువారు కూలీలు ఉండడం వల్ల వాళ్ళకి బియ్యం అందుతున్నాయా లేదా అన్నది మన ప్రసాద్ గారు ఉన్నారు. అక్కడ ఎలా ఉంది ప్రసాద్ గారు?
అందరికీ నమస్కారం. అక్కడంతా రోజువారి కూలీలు, మేస్త్రి పనులు పోయేవాళ్ళు, ఆటో నడుపుకునే వాళ్ళు, రోజు కూలీల మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. అంతా తెల్లారితో పనికి వెళ్ళిపోతే సాయంత్రం 6-7 గంటలకు వస్తారు. పొద్దున్న 8 గంటలకు వెళ్ళిపోతే తెల్లారితో వెళ్తే సర్వర్ పని చేయలేదు, ఇది పని చేయలేదు అని చెప్పిందన్న పంపించేస్తున్నారు. ఈవినింగ్ వెళ్తే క్లోజ్ చేసి ఉంటారు, ఇదే అంటారు. ఇప్పుడు గవర్నమెంట్ పరిస్థితుల్లో ఎట్టుందంటే రేషన్ షాపులు తెరవడానికన్నా ముందు వైన్ షాపులు తెరుస్తున్నారు. వైన్ షాపులు తెరిచి వైన్ షాపులు మద్యం అంతా దొరుకుతుంది కానీ రేషన్ బియ్యం దొరకటం లేదు. ఇంతకుముందు గవర్నమెంట్లో మన వాలంటీర్ల దగ్గరుండి రేషన్ బండి తీసుకెళ్ళి ఇంటింటికి రేషన్ బియ్యం సప్లై చేయడం కానీ, ఒకవేళ తీసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే రేషన్ షాపుల దగ్గర వచ్చి రేషన్ తీసుకొని అంతా బాగా చేస్తూ ఉన్నారు. అక్కడ ఇంతకుముందు ఒక 10 రోజుల దాకా వేసేవాళ్ళు స్టోర్లో రైస్. వచ్చి తీసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి తీసుకొని వెళ్తుండేవాళ్ళు. ఇప్పుడు 2 రోజులు, ఒక 2 రోజులు రైస్ వేసిందన్న తర్వాత అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఇంక వేయము అని చెప్పిందన్న క్లోజ్ చేస్తున్నారు. దీని మీద ఈ కూటమి ప్రభుత్వం డీలర్ వ్యవస్థ మీద చర్యలు తీసుకొని జీవకోన ప్రజలందరికీ కూలీనాలి చేసుకునే వాళ్ళకి సకాలంలో రైస్ అందే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున.
ప్రసాద్ గారు అన్నట్లు గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ చాలా గొప్పగా పనిచేశాయి. ఎలా అంటే రేషన్ బియ్యం 1వ తేదీ నుంచి 10వ తేదీ దాకా కంటిన్యూ చేసేవారు. ఇంటి వద్దకే రేషన్ బియ్యం, ఒక వీధిలో ఇటు 10 ఇల్లులు అటు 10 ఇల్లులు, మధ్యలో వెహికల్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి వాలంటరీ ప్రతి ఇంటి కాడికి వెళ్ళి ఆ ఇంట్లో వారిని అక్క రేషన్ బియ్యం వచ్చింది వచ్చి వేసుకోవాలక్క అని చెప్పి చెప్పేవాళ్ళు. ఆ ఇంట్లో ముసలావిడ ఉంటే ఆమెని తీసుకొని వచ్చి ఫింగర్ వేసి రేషన్ బియ్యాన్ని మూట తన భుజం మీద పెట్టుకొని తన ఇంటికి చేర్చేవాళ్ళు. అదేవిధంగా గర్భిణీలు ఉన్నా కానీ ఆ ఇంట్లో చిన్న పిల్లలు ఒక 7 ఏళ్ళు 8 ఏళ్ళ పిల్లలు ఉన్నా కూడా ఇంట్లో పెద్దవాళ్ళు పనికి వెళ్ళినా కూడా వాళ్ళని బండి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఫింగర్ వేయించి రేషన్ బియ్యం అది 15 కేజీలు కావచ్చు, 20 కేజీలు కావచ్చు, దాన్ని గోతంలో వేసుకొని వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు, సెకండ్ ఫ్లోర్ కావచ్చు, థర్డ్ ఫ్లోర్ కావచ్చు, అలా పైకి వెళ్ళి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేసేవాళ్ళు. వాలంటీర్ వ్యవస్థ అలా గొప్పగా పనిచేసింది. అదే కాకుండా రేషన్ బియ్యం కూడా 20 కేజీలు అంటే 20 కేజీలు కరెక్ట్ గా తూకం ఉండేది. ఎలా అంటే అక్కడ సచివాలయం విఆర్ఓ గారు ఉంటారు, వాళ్ళు తూకాన్ని చెక్ చేసి కరెక్ట్ అంటేనే బియ్యం వేయాలి. అప్పుడు ఆ 20 కేజీలని బియ్యం 20 కేజీలు కరెక్ట్గా ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళేవాళ్ళు ప్రజలు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. 20 కేజీలు బియ్యం అంటే 16 కేజీలే వేస్తారు, 4 కేజీలు మాయమైపోతుంది. ఇది వాస్తవం. ఇది ప్రతి చోట ప్రతి షాప్ దగ్గర కూడా 20 కేజీలు అంటే 16 కేజీలే ఉంటాయి, 10 కేజీలు అంటే 8 కేజీలే ఉంటాయి. మరి కూటమి ప్రభుత్వం నాయకులు దీనిపై దృష్టి సాధిస్తున్నారో లేదో తెలియడం లేదు. కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైతే మాత్రం దీన్ని కఠినంగా చర్యలు తీసుకుంటారు. ఈ రేషన్ షాపులు గురించి ఈ కూటమి ప్రభుత్వం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అలా మీరు తీసుకోకపోతే వైఎస్ఆర్సీపీ గట్టిగా సమాధానం చెప్తుంది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం నాయకులకు ఒకటే చెప్తున్నా, అయ్యా మీ చంద్రబాబు నాయుడు గారే సీఎం, జనసేన పార్టీ వారే చెప్తున్నా, మీ పవన్ కళ్యాణ్ గారే డిప్యూటీ సీఎం, మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అనుకుంటున్నారేమో. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాలం గత 7 నెలలు 8 నెలలు అయిపోయిందయ్యా. మీరు ఇంకన్నా కూడా మీరు మీ వాళ్ళు సీఎం, మీ వాళ్ళు డిప్యూటీ సీఎం అని చెప్పి గుర్తుపెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలను పరిష్కరించండి. మీరు అంతేగాని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సీఎం అని అది అట్లే కంటిన్యూ అయినట్టున్నారేమో మీరు. ఏదైతే ఈ రేషన్ బియ్యం పైన సమస్య ఉందో కూటమి ప్రభుత్వం వారు దానిపైన దృష్టి సాధించాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ వారు డిమాండ్ చేయడం జరిగింది.